తిరుమలలో గుడ్డి చోటు. అది ఎలాగంటే, తిరుమలలో ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో ఇందులో చాలామంది గుడ్డి వాళ్ళే ఉన్నారు. ఇక వాళ్ళ పై అధికారి ఎవరైతే ఉన్నారో అతను చెవిటివాడు. చెవిటివాడు అన్నప్పుడు అతనికి మాటలు కూడా రావు. ఇక అతను వీళ్ళకి ఏం పని చెప్పినా సైగలతోనే చెప్పాలి. కానీ వీళ్ళు గుడ్డివాళ్ళు కాబట్టి అతను చేసే సైగలు వీళ్ళకి కనిపించవు. అలా వీళ్ళు అన్ని గుడ్డి గుడ్డి పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక వీళ్ళు చేసే గుడ్డి పనుల వల్ల తిరుమలకు వచ్చే భక్తులందరికీ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాళ్ళకు కలిగే ఇబ్బందులు ఈ గుడ్డి వాళ్లకు కనిపించవు, ఆ చెవిటి వాడికి వినిపించవు.
అయితే ఒక వ్యక్తి తన భార్య, ఇద్దరు పిల్లలు, తన అమ్మా నాన్నని తీసుకొని తిరుమలకి వెళ్తాడు. అతనికి కలిగే ఇబ్బందులే ఈ గుడ్డి చెవిటి కథ. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి. మీకు నెక్స్ట్ వీడియోలో నేను పూర్తి వివరాలు తెలియజేస్తాను.